megastar Chiranjeevi గురించి ఎంత చెప్పినా తక్కువే. megastar యాక్టింగ్, డాన్సులను ఇష్టపడని వారంటూ ఎవరు ఉండరంటే అతిశయోక్తి కాదు. మొదటి నుంచి విశ్వంబర సినిమా వరకు క్రమశిక్షణతో నటిస్తూ వస్తున్నారు. స్వయం కృషితో ఎదిగిన ఆయన టాలీవుడ్ megastar అయ్యారు. తెలుగు అభిమానులతో పాటు ఆయనకు ప్రపంచ వ్యాప్తంగా అభిమానులు ఉన్నారు. అయితే తాజాగా చిరంజీవికి సంబంధించిన ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇండియన్ రన్ మెషిన్ విరాట్ కోహ్లీకి చిరంజీవి అంటే అభిమానమని చెప్పిన మాటలు హాట్ టాపిక్ గా మారాయి. సినీ ఇండస్ట్రీలో చిరంజీవి megastar ఎలానో క్రికెట్లో Virat Kohli కూడా megastar గా పేరు సంపాదించుకున్నాడు. క్రికెట్లో అడుగుపెట్టినప్పటి నుంచి 3 ఫార్మాట్లలో స్టార్ ప్లేయర్ గా ఎదిగాడు. ఇటీవల T20 world cup కైవసం చేసుకున్న తర్వాత పొట్టి ఫార్మాట్లకు కోహ్లీ రిటైర్మెంట్ ప్రకటించాడు. ఇందులో భాగంగా విరాట్ కు సంబంధించిన పలు విషయాలు వైరల్ అవుతున్నాయి. తాజాగా కోహ్లీ మిత్రుడు తెలంగాణకు చెందిన క్రికెటర్ రవితేజ కోహ్లీ గురించి పలు విషయాలు పంచుకున్నాడు. క్రికెటర్ ద్వారక రవితేజ గతంలో అండర్-15 సమయంలో కోహ్లీతో కలిసి ఆడాడు. ఇద్దరు ఒకే రూమ్ లో ఉండే వాళ్ళని చెప్పుకొచ్చాడు. అయితే రవితేజ గతంలో డెక్కన్ చార్జర్స్ కు ఎంపికైన సంగతి తెలిసిందే. కాగా ప్రస్తుతం ఆయన హెచ్సిఏకు కోచ్గా వ్యవహరిస్తున్నాడు. తాజాగా జరిగిన ఓ ఇంటర్వ్యూలో కోహ్లీపై పలు ఆసక్తికర విషయాలు చెప్పాడు. అండర్-15 ఆడుతున్న సమయంలో కోహ్లీతో కలిసి ఓ రూమ్ లో ఉండేవాళ్లం. ఆట ముగిసిన తరువాత విశ్రాంతి తీసుకునే సమయంలో నేను ఎక్కువగా చిరంజీవి పాటలు వినడంతో పాటు డ్యాన్స్ చేసేవాడిని. ఈ సమయంలోనే కోహ్లీకి చిరంజీవి సాంగ్స్ అంటే ఇష్టం పెరిగింది. తను కూడా చిరంజీవి పాటలకు డ్యాన్స్ చేసేవాడు. అప్పటి నుంచి మేమిద్దరం ఒకరినొకరం ఏం చిరు అని సరదాగా పిలుచుకునేవాళ్ళం. తర్వాత కొంత గ్యాప్ వచ్చింది. సరిగ్గా 6 ఏళ్ల తర్వాత కలిసినప్పుడు చిరంజీవి ఎలా ఉన్నారని నన్ను కోహ్లీ అడిగాడు అంటూ చెప్పుకొచ్చాడు. దీంతో కోహ్లీకి కూడా చిరంజీవి అంటే ఇష్టమా, చిరంజీవికి ఎవరైనా అభిమాని అవుతారా అంటే మెగా అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వార్తలు వైరల్ అవుతున్నాయి.